హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సామాన్యుడికి మరో షాక్ తగలనుంది. దేశవ్యాప్తంగా డిసెంబర్ పదిహేను నుండి భారీగా పెరగనున్న వీటన్నిటి ధరలు అసలు ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. గత కొన్ని ట్రేడింగ్ సెషన్లో భారత కరెన్సీ అంటే రూపాయి విలువ రికార్డు స్థాయికి పతనమైంది. రీసెంట్గా రూపాయి విలువ అయితే కనుక భారీగా తగ్గిపోయింది. దీంతో ఇప్పుడు అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి విలువ తొంభై రూపాయల వరకు అయితే చేరింది. అంటే డాలర్తో పోలిస్తే తొంభై రూపాయలు అయితే చేరింది. ఈ క్రమంలోనే క్షీణిస్తున్న రూపాయి విలువ ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు ఇప్పుడు ధరలన్నీ పెంచబోతున్నారు. ముఖ్యంగా ఎయిర్ కండిషనర్ల నుంచి టెలివిజన్ ప్యానళ్ల వరకు కూడా ఉత్పత్తుల ధరలను పది శాతం వరకు పెంచాలని కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్ సంస్థలు అయితే భావిస్తున్నాయి. రీసెంట్గా కొన్ని చోట్ల జిఎస్టీలు గట్రా తగ్గించారని మనకి ఇప్పుడు అనుకుంటున్నా ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ధరలు అయితే పెరగబోతున్నాయి. రూపాయి విలువ పడకపోవడం వల్ల పది శాతం వరకు పెంచాలని అయితే ఆలోచిస్తున్నారు. రూపాయి విలువ తగ్గడంతో పాటు కంపెనీలకు సంబంధించి మెమరీ చిప్పులకు మెమరీ చిప్పులకు సంబంధించిన ముడి సరుకు ఖర్చులు, పెరుగుతున్న రాగి, ప్లాస్టిక్, ఇతర ముడి సరుకుల ఖర్చులను కూడా పరిశీలిస్తున్నాయి. దీనివల్ల పూర్తిగా తయారీలోనే ఖర్చులు ఎక్కువగా మారుతున్నాయని కంపెనీలు చెప్తున్నాయి. ఫలితంగా ఇప్పుడు పెరగబోతున్నవి ఏమేమిటి అని చూస్తే స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మెషిన్లు, ఎయిర్ కండిషనర్లు, ఇలా ఇతర పెద్ద గృహోపకరణాలకు అన్నీ కూడా కంపెనీలు తయారు చేసి కంపెనీలన్నీ తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉందని చెప్తున్నారు. వివిధ బ్రాండ్ల కింద టీవీలను సరఫరా చేసే తయారీ కంపెనీకి ఇప్పటికే ఏడు నుంచి పది శాతం మేర ధరలను పెంచుతున్నట్లు ప్రకటించగా, అంటే ఇప్పటికే పెంచేశారు. ఇక ప్రముఖ గృహోపకరణాల తయారీ కంపెనీ అయినటువంటి, అంటే పేర్లు చెప్పట్లేదు, ఆల్మోస్ట్గా అన్నీ కూడా పెంచబోతున్నారు. రిఫ్రిజిరేటర్లు, ఏసీల ధరలను కూడా ఐదు నుంచి ఏడు శాతం పెంచాలని అయితే చూస్తుంది. ఈ పెంపు ప్రభావం ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు, అంటే ఎక్కువ రోజులు పట్టకపోవచ్చు. రాబోయే వారాలు లేదా రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం అంటే పది పదిహేను రోజులు లేదా జనవరి నుంచి అయినా స్టార్ట్ అయిపోవచ్చు అని చెప్పేసి పరిశ్రమ వర్గాలు అయితే పేర్కొంటున్నాయి. ఆల్మోస్ట్గా స్మార్ట్ ఫోన్స్, ల్యాప్టాప్లు, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, ఎయిర్ కండిషనర్లు, ఇంకా గృహోపకరణాలు అంటే కరెంటుకు సంబంధించి ఏమేమి ఉంటాయి అన్నీ కూడా పెరగబోతున్నాయి.